సంస్కృతంలో కదలి అని, హిందీలో కేలా అని, తెలుగులో అరటి అని, ఇంగ్లీష్లో బనానా అని పిలిచే అరటి చెట్టు యొక్క అద్భుత ప్రయోజనాల గురించి ఈ వీడియో ద్వారా చెప్పడం జరుగుతుంది. అరటి చెట్టు రూపగుణ ప్రభావాలు చూసినట్లయితే అరటి చెట్లలో అనేక రకాల జాతులు ఉన్నాయి. నిత్య జీవితంలో రోజు వాడుకునే జాతి చెట్ల గురించే ఈ వీడియోలో చెప్పుకుందాం. అరటి చెట్టు రసం తీపి, వగరు రుచులు కలిగి ఉంటుంది. చలువ చేస్తుంది, వాతాన్ని పెంచి వీర్య పుష్టి చేస్తుంది. మూత్రపిండాలలో రాళ్లను, ఉదరంలోని క్రిములను, సెగ రోగాలను, రక్త పైత్యాన్ని పోగొడుతుంది. దీని ఉపయోగాలు చూసినట్లయితే అరటి పువ్వు వడియాలు, ఇవి రుచికరంగా ఉండి దగ్గు, ఆయాసం మొదలైన శ్వాస రోగాలను పోగొట్టి బలం కలిగిస్తాయి. అరటి ఆకు భోజనం మనసుకు ఇంపుగా ఉంటుంది. జ్వరం, క్షయ, కఫవాతం, దగ్గు, ఉబ్బసం మొదలైన వ్యాధులను అణచివేసి జఠరాగ్నిని, వీర్య బలాన్ని, ఆయువును పెంచుతుంది. విష ప్రభావాన్ని హరించి వేస్తుంది. స్త్రీల అతి ఋతు రక్తస్రావానికి బాగా మగ్గిన అరటిపండు ఒకటి, నాటు ఆవు నెయ్యి లేదా నాటు గేదె నెయ్యి యాభై గ్రాములు కలిపి తినాలి. ఇలా రోజుకు మూడు పూటల మూడు సార్లు తింటూ ఉంటే బహిష్టులో ఆగకుండా ప్రవాహంలాగా స్రవించే అతి ఋతువు ఆగిపోతుంది. స్త్రీ పానాలు హరించే సోమరోగానికి స్త్రీలలో గర్భాశయ రోగాలు ముదిరిపోయి చివరి చివరికి సోమరోగంగా మారి యోని గుండా తెల్లని నీరు నిరంతరం స్రవిస్తూ ఉంటుంది. దీనిని వెంటనే ఆపకపోతే ధాతువులు శోషించి ప్రాణాలకే ప్రమాదం. పచ్చి ఉసిరికాయల రసంలో కానీ, ఉసిరికాయలతో కాచిన కషాయంలో కానీ అరటి పండ్లను కలిపి కొంచెం తేనె, కొంచెం పటిక బెల్లం కూడా చేర్చి రెండు పూటలా తీసుకుంటూ ఉంటే స్త్రీల సోమరోగం హరించిపోతుంది. కాలిన గాయాలకు బాగా పండిన అరటి పండును మెత్తగా పిసికి కాలిన గాయాలపైన వెంటనే లేపనం చేస్తే మంట పోటు తగ్గి గాయాలు త్వరగా మానుతాయి. మూత్రంలో మంటకు బాగా మెత్తగా ఉన్న పసుపు పచ్చని చిన్న అరటి పండు తింటూ ఉంటే మూత్రంలో మంట తగ్గడమే కాక ఆమాశయము కూడా పరిశుభ్రం అవుతుంది. తెల్లబొల్లి మచ్చలు తగ్గడానికి అరటి చెట్టు దూట రసం తీసి తగినంత పసుపు కలిపి పైన లేపనం చేస్తూ ఉంటే తెల్లబొల్లి త్వరగా నివారణ అవుతుంది. అతివేడి, అతిపైత్యం తగ్గడానికి అరటి చెట్టు వేరును మెత్తగా నూరి రసం తీసి రెండు మూడు చెంచాల రసం ఒక కప్పు నీటిలో కలిపి తాగుతూ ఉంటే అతివేడి, అతిపైత్యం రెండు మూడు రోజుల్లోనే తగ్గిపోతుంది. అన్ని రకాల కడుపు నొప్పులకు అరటి చెట్టును ఎండబెట్టి కాల్చి బూడిద చేసి జల్లించి పెట్టుకోవాలి. ఈ బూడిదను ఒకటి లేక రెండు గ్రాముల మోతాదుగా ఒక కప్పు నీటిలో కలిపి రోజు మూడు పూటలా తాగుతూ ఉంటే ఉదర రోగాలు తగ్గిపోతాయి. మూత్రం ఆగిపోయినట్లయితే రప్పించడానికి అరటి దుంపను మెత్తగా తొక్కి పొత్తి కడుపు పైన వేసి బట్టతో కట్టు కడితే మూత్రం అతి త్వరగా సహజంగా బయటకు వస్తుంది. ఉబ్బస రోగం తగ్గడానికి రోజు ఉదయం పరిగడుపున ఒక చక్కెర కేలి అరటి పండును తగినంత గోమూత్రంలో కలిపి మెత్తగా పిసికి ఆ మిశ్రమాన్ని సేవిస్తూ ఉంటే అతి దారుణమైన ఉబ్బస రోగం అతి త్వరగా తగ్గిపోతుంది. యోని జారే యోనికంద రోగానికి పచ్చి అరటికాయలను ముక్కలుగా తరిగి ఎండబెట్టి దంచి జల్లించి నిల్వ ఉంచుకొని వివిధ కారణాల వల్ల స్త్రీలకు యోని బయటకు జారిపోతుందో అలాంటి వారు ఈ చూర్ణాన్ని పూటకు మూడు నుండి ఐదు గ్రాముల మోతాదుగా మంచినీటితో రెండు పూటలా సేవిస్తుంటే యోని కంద రోగం హరించిపోతుంది. ఇంతేకాదు, పాత దగ్గులు, పెద్ద పెద్ద పుండ్లు, పులి త్రేన్పులు, స్త్రీల సుఖంగా ప్రసవించడానికి మరియు ఆగిన బహిష్టుకు, సెగ రోగాలకు, సో ఇలా అనేక రకాలకు ఈ యొక్క అరటి చెట్టును ఉపయోగించవచ్చు. పులి త్రేన్పులు అంటే ఎవరికైతే యాసిడిటీ సమస్యలు వస్తుంటాయో అలాంటి వారు అరటి ఆకులను బాగా ఎండబెట్టి కాల్చి జల్లించి నిల్వ ఉంచుకొని ఆ బూడిదను ఒకటి లేక రెండు చిటికెల మోతాదు ఒక చెంచా తేనెతో కలిపి రెండు పూటలా తింటూ ఉంటే ఈ పులి త్రేన్పులు అనేవి పూర్తిగా తగ్గిపోతాయి. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు గనక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank.